ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి ఒక స్త్రీ ఆశీర్వాదం మీ తలరాతనే మార్చబోతోంది. రెండు వేల ఇరవై ఐదు పూర్తి అయ్యేలోపు వీరి జీవితానికి టర్నింగ్ పాయింట్ రాబోతోంది. జరగబోయే నాలుగు అద్భుతమైన మార్పులు. అసలు మేషరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, ఆ స్త్రీ ఎవరు, అన్ని విషయాలు మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా మన సిద్ధాంతి గారిని సంప్రదించండి. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారం, పెళ్లి సమస్యలు, నమ్మిన స్త్రీ లేదా పురుషులు రావడానికి పూజలు చేయబడును. ఆరోగ్యం, మనశ్శాంతి సమస్యలు కూడా చూడబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number nine triple zero nine six four nine four one. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీరు చేయాల్సినది ఒకటేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇటువంటి వీడియోలు మరెన్నో మీరు చూడడం కొరకు మన వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి సమయం వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే మీరు తప్పకుండా చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా మేషరాశి వారికి సమయాన ఒక స్త్రీ ఆశీర్వాదం మీ తలరాతను పూర్తిగా మార్చబోతోంది. రెండు వేల ఇరవై ఐదు పూర్తి అయ్యేలోపు మీరు చాలా అదృష్టకరమైనటువంటి జీవితాన్ని అయితే మీరు ఈ సమయంలో పూర్తిగా చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ మేషరాశి వారికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. కీలకమైన విషయాల్లో విజయవంతమవుతారు. వృత్తి వ్యాపార రంగాల్లో చాలా చక్కటి అనుకూల ఫలితాలు లభిస్తాయి. సంతోషకరమైన సంఘటనలు మీకు చోటు చేసుకుంటాయి. వస్త్రలాభం కలదు. ఇష్టదైవస్థుతి మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. మంచి పనులు చేయడానికి కాలం మీకు పూర్తిగా సహకరిస్తుంది. అవకాశాలను సద్వినియోగం చేసుకుని ఏకాగ్రతతో పనిని ప్రారంభించండి. వ్యాపార యోగం మీకు బ్రహ్మాండంగా ఉంది. విశేషమైన లాభాలు ఉంటాయి. ఆర్థికంగా అనుకూలమైన సమయము. వాహన సౌఖ్యం కలదు. భూలాభం ఉంటుంది. ఉద్యోగంలో చాలా ధైర్యంగా వ్యవహరిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు మార్పులు ఇస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ మేషరాశి జీవితంలో ఈ సమయంలో చాలా అదృష్టకరమైన మార్పులు అయితే మీరైతే పూర్తిగా చూస్తారనే చెప్పాలి. వీరికి ఈ సమయంలో ఒక స్త్రీ ఆశీర్వాదం కారణంగా మీ జీవితం అంతా కూడా మారిపోతుంది. ఆ స్త్రీ ఎవరో కాదు, సాక్షాత్తు మీ తల్లిగారే ఆ స్త్రీ. ఎందుకంటే మీ తల్లిగారి ఆశీర్వాదం కారణంగా మీకు ఈ సమయంలో అదృష్టం అనేది కలిసి రాబోతోందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. రెండు వేల ఇరవై ఐదు పూర్తి అయ్యే లోపుగా మీ జీవితం మీరు ఊహించని రీతిలో మారిపోతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. కనుక మీరు తగిన జాగ్రత్తలు తీసుకుంటే మేలు. ఏల్నాటి శని ప్రభావం కారణంగా ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తవచ్చు. అయితే గురువు అనుకూలంగా ఉండడం వలన కుటుంబంలో అనారోగ్యాలు అనేవి స్వల్పంగా ఉంటాయి. ఈ ఏడాది మేషరాశి వారి కుటుంబ జీవితం చాలా ఆనందంగా, శాంతి, శ్రేయస్సు పెరుగుతాయి. కుటుంబంలో కొత్త వ్యక్తి రావడం వలన ఆనందం కూడా మీకు వెల్లివిరుస్తుంది. కెరియర్ పరంగా ఈ రాశి వారికి అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. రాహువు గురువుల ప్రభావంతో కెరియర్లో కొత్త కొత్త అవకాశాలు కూడా మీకైతే లభిస్తాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ముఖ్య గ్రహ ప్రభావాలు అన్నీ కూడా వీరికి అనుకూలంగానే కనిపిస్తూ ఉన్నాయి. వీరికి అదృష్ట రత్నాలు ఏమిటంటే మేషరాశి వారికి వజ్రం ధరించడం చాలా మంచిది. ఇది ఆర్థిక శ్రేయస్సును, వృత్తిలో విజయం శక్తిని ఇస్తుందని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ మేషరాశి జాతకులకు ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదు పూర్తి అయ్యేలోపుగా వీరి జీవితంలో చాలా మార్పులు అయితే చూస్తారు. వీరు హనుమంతుని పూజిస్తే మేలు జరుగుతుంది. వీరికి అనుకూలమైన రోజులు మంగళ, గురు, ఆదివారాలుగా కూడా మనం చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఆర్థికపరమైన తీవ్రమైన ప్రతికూల ఫలితాలు అయితే ఈ సమయంలో మీకు ఎదురు కాబోతూ ఉన్నాయి. ఆర్థిక సమస్యల కారణంగా మీ జీవితంలో అనేక మార్పులు కూడా చోటు చేసుకోవచ్చు. మీరు ఆదాయాన్ని పొదుపు చేయడంలో ఘన విజయం సాధిస్తారు. ఈ రాశి నుండి మూడవ స్థానంలో గురుడు సంచారం చేయడం వలన మీ యొక్క ఆర్థిక పరిస్థితి చక్కగా బలపడుతుంది. రాహుకేతువుల సంచారంతో మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా రాహు కుంభంలో సంచారం చేసే సమయంలో ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశాలు అధికంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి జాతకులకు ఈ సమయం మీ కుటుంబ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. మీ కుటుంబంలో ఒక కొత్త వ్యక్తి రాక జరగవచ్చు. మీరు వారి పట్ల అంకిత భావంతో ఉండడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఆనందం, శాంతి, శ్రేయస్సు పెరుగుతాయి. ఈ ఏడాది పిల్లలకు కూడా అనుకూలంగా ఉంటుంది. గురుడి ప్రభావంతో సంతానం కోరుకునే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. ఈ రాశి నుండి కేతువు పంచమ స్థానంలో సంచారం చేసే సమయంలో మేషరాశి వారికి సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. ఈ రాశి జాతకులకు ఈ సమయం విద్యార్థులకు అనేక రంగాల్లో విజయం సాధిస్తారు. గురువు ప్రభావంతో అన్ని రంగాల్లో కూడా మీరు చక్కగా రాణిస్తారు. పరీక్షల్లో మంచి విజయం సాధిస్తారు. మీరు కోరుకున్న సీటు కూడా మీరు సులభంగా ఈ సమయంలో పొందుతారు. కెరియర్ పరంగా, వ్యాపార పరంగా ఈ ఏడాది అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారంలో మీ యొక్క సోదరుల నుండి పూర్తి మద్దతు ఉంటుంది. ఉద్యోగులకు తమ యొక్క సోదరుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. అయితే కార్యాలయంలో మీకు శత్రువుల నుండి కొన్ని ఇబ్బందులు కూడా ఏర్పడవచ్చు. కాబట్టి ఎవరిని కూడా నమ్మకుండా చాలా జాగ్రత్తగా ఉంటే మేలు. మీరు మరిన్ని సానుకూలమైన ఫలితాలు అయితే మీకు ఈ సమయంలో రాబోతూ ఉన్నాయండి.
చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయో క్లియర్గా తెలుసుకుందాం. అచంచలమైన మనోనిశ్చయము, సాహసు వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉండును. ముక్కుసూటిగా ఆవేశంగా ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. పది మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించడం వీరి జీవ లక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగంకైనా వీరు వెనుకంజ వేయరు. ఈ రాశి వారి హృదయము దయార్థ హృదయం. వీరు ఎవరి మీదైనా విపరీతమైన ప్రేమ కానీ విపరీతమైన కోపం కానీ చూపిస్తారైతే ఇతరులు ఎంత గాఢంగా ప్రేమిస్తారో ఇతరులు అంత ప్రేమ వీరి పట్ల చూపలేనప్పుడు అంత తీవ్రంగా వీరు బాధపడతారు కూడా. దీని కారణంగా వీరికి అనారోగ్యం, మానసిక ఆందోళన కలుగుతాయి. ఈ రాశి వారి శారీరకముగా మానసికంగా చాలా శక్తివంతులు, ఉత్సాహవంతులు అవడం వలన నిరంతర స్త్రీ సాంగత్యం వీరికి చాలా అవసరం అవుతుంది. దీనివల్ల వృద్ధాప్యంలో వీరి జీవిత భాగస్వామి వీరి చేతిలో కీలుబొమ్మగా మారక తప్పదు. ఈ రాశి వారి జన్మత నాయకులు. వీరు పోలీసు, యుద్ధ శాఖల్లో బాగా రాణిస్తారు. యంత్రంలో ఫ్యాక్టరీలు నడుపుట, పెద్ద పెద్ద వ్యాపార సంస్థలు నడుపుట వీరికి కూడా చాలా సులభము. ఖనిజములు, వస్తు సామగ్రి, శాస్త్ర చికిత్స పరికరాలు మొదలగు వ్యాపారాలు వీరికి లాభదాయకం అవుతాయి. ఈ రాశి వారు రాజకీయాలందు సమర్థులై వ్యవహరిస్తారు. వీరికున్న ప్రజ్ఞాపాఠం వల్ల వీరికి శత్రువులు కూడా ఏర్పడవచ్చు. ఈ రాశి ప్రాణహాని కూడా వీరికి అధికంగానే కలుగుతుంది. వీరు క్రీడలందు కూడా చక్కగా రాణిస్తారు. వీరికి చక్కని దర్శన జ్ఞానం కూడా కలవారుగా ఉంటారు. చూసారు కదండి, మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, రెండు వేల ఇరవై ఐదు పూర్తి అయ్యేలోపు వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.